ఓకేనా?
గరుడ వేగ ఇంటర్నేషనల్ కొరియర్ ఇది ప్రపంచవ్యాప్తంగా విదేశాల్లో ఉన్నటువంటి ఏ వ్యక్తికైనా సరే, ఎవరికైనా సరే, సంస్థకైనా సరే వాళ్ళకి సంబంధించినటువంటి వస్తువులు కానీ ఐటమ్స్ మొత్తం విత్ ఫ్లైట్ కొరియర్ ద్వారా వాళ్ళకి సకాలంలో ఇచ్చినటువంటి టైంలో చేర్చగలుగుతాము. తర్వాత ఏదైనా వస్తువుల పరంగా ఏదైనా డ్యామేజ్ అయినా కానీ అది ఇన్సూరెన్స్ కూడా 75% మేము పే చేస్తాము. మీకు గూడ్స్ అనేది షిప్పింగ్ అనేది వాళ్ళ వస్తువుల్ని జాగ్రత్తగా వాళ్ళకి సకాలంలో ఇచ్చినటువంటి 4-5 రోజుల్లో వాళ్ళు వెంటనే ఒక బార్కోడ్ వస్తుంది. తర్వాత ఆ బార్కోడ్ ప్రకారం ట్రాక్ చేసుకొని వాళ్ళు ఎప్పటికప్పుడు చెక్ చేసుకొని దాన్ని సకాలంలో రిసీవ్ చేసుకొని మేము భద్రతగా వాళ్ళ సామాన్లు వాళ్ళకి సంబంధించినటువంటి వస్తువులు ఏవైనా సరే గోంగూర పేస్ట్, బల్క్ ఐటమ్స్ పెద్ద మొత్తంలో యుఎస్ కంట్రీస్కి, కెనడాకి, అన్నిటికీ ఆల్ కైండ్స్, జర్మనీ మొత్తం అన్నీ మనం పంపించగలుగుతాం సకాలంలో. ఇది సర్వీస్ మోటో కింద.
అడ్రస్ చెప్పండి.
ఇందులో ఇక్కడ నిఖిల్ సాయి చారిటబుల్ ట్రస్ట్ అని ఇందులో నడుపుతున్నాను. మా చిన్నబాబు పేరు మీద, అతను డాక్టర్ పేరుతో చనిపోయాడు. ఏదైనా ఫ్లడ్స్ కానీ ఏదైనా న్యాచురల్ ఏమైనా ఇంపెక్ట్స్ జరిగినప్పుడు వాటికి సంబంధించిన స్టూడెంట్స్కి మేము ప్రతి సంవత్సరం ఒక ముగ్గురికి చదువు చెప్పిస్తున్నాము. ప్లస్ వాళ్ళ కొన్ని సందర్భాల్లో భోజనాలు అవి ఏర్పాటు చేస్తున్నాం, అన్నదానం అది అవన్నీ ఆ కొన్ని కొన్ని సందర్భాల్లో అవసరమైనప్పుడు పేదలకి ఏదన్నా హెల్త్ పరంగా ఇష్యూస్ వచ్చినప్పుడు ఎంతో కొంత మా సంస్థ మా దాంట్లో ఉన్నటువంటి అమౌంట్లో ఎవరిని మేము అడగలేదు, ఎవరి డొనేషన్ మేము ఇంతవరకు తీసుకోలేదు. ఉన్న వాటిలోనే చేస్తూ సర్వీస్ చేస్తూ ఇది ఒకటి ప్రొవైడ్ చేస్తాం. దీని ద్వారా వచ్చిన ఆదాయం కూడా సేవకే సర్వీస్ చేద్దామని చెప్పి పెట్టుకున్నాం. అది మెయిన్. ఈ సంవత్సరం Kakarla Srinivas, Nikhil Sai charitable trust already GST మొత్తం రిజిస్ట్రేషన్ అయ్యింది.
వచ్చిన
మనకి ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించి మొత్తం అన్నీ లాస్ట్ ఇయరే అయిపోయింది. కాకపోతే కొన్ని పనుల వల్ల నేను జాబ్ చేసుకుంటా కుదరక ఇప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సర్వే చేయడానికి దిగాం. మన మిత్రులు మాట్లాడతారు.
వచ్చిన అతిథి అన్న.
వచ్చిన అతిథులందరికీ, శ్రీ బాలాజీ గారికి, శ్రీ సాయి గారికి, అందరికీ ఏటుకూరు రత్నకుమార్ గారు, 70 తాళ్ళూరు సొసైటీ ప్రెసిడెంటు, మంచినేని రాజా టీడీపీ అమరావతి మండల ప్రెసిడెంటు మిత్రులకి, అలానే చల్లా రమేష్ గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
శ్రేయోభిలాషులు కాకర్ల శ్రీనివాసరావు గారు ఈరోజు ఈ గరుడ వేగ ఇంటర్నేషనల్ కొరియర్ సంస్థని చాలా ఇదిగా గ్రాండ్గా దీన్ని ఓపెన్ చేయడం జరిగింది. ఈ ఓపెనింగ్కి ఎమ్మెల్యే గారు, గొర్రెల వీరాంజనేయులు గారు, మరి కంచెట్టి సాయి గారు, బాలాజీ గారు, రమేష్ గారు, యేసురత్నం గారు, రాజా గారు, వీళ్ళందరూ ఆధ్వర్యంలో చాలా గ్రాండ్గా ఓపెన్ చేశారు. దీని ద్వారా ఈ అనాథలకి వీళ్ళకి సేవ చేయాలి అనేది మా శ్రీను గారి కాన్సెప్ట్. దాని ద్వారా వెళ్ళిపోతా ఉన్నాడు. ఇంటర్నేషనల్ కొరియర్ మీరు ఎవరైనా సరే ఎక్కడికైనా పంపించాలి అనుకుంటే మా సంస్థని సంప్రదించండి. మేము ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసి పెడతాము అని చెప్పేసి తెలియజేస్తున్నాను.
ఇక్కడ.